హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో అందరికీ ఫేవరెట్ అయిన పానీపూరి రెసిపీని ఇంట్లో ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ మొత్తం పానీపూరి రెసిపీలో ఈ పూరీలను చేసుకోవడమే కష్టమండి, మిగతాదంతా సింపుల్గా చేసుకోవచ్చు. సో కొంతమందికి పూరీలు చేసుకునేటప్పుడు ఇవి పొంగక, ఒకవేళ పొంగినా కూడా మెత్తగా అయిపోతుంటాయి కదా. ఇలా ఏమీ కాకుండా చిన్న చిన్న టిప్స్ని ఉపయోగించుకొని ఈ పూరీలను ఈజీగా చేసుకోవచ్చు. సో ఈ వీడియోలో చూపించిన విధంగా సేమ్ మీరు కూడా ట్రై చేశారంటే బయట దొరికే పానీపూరి టేస్ట్తో మనం ఇంట్లోనే హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఈ టేస్టీ పానీపూరి రెసిపీ చూసేద్దాం రండి. ముందుగా మనం పూరీలను ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ, 2 టేబుల్ స్పూన్ల వరకు గోధుమ పిండి అయినా లేకపోతే మైదా పిండినైనా తీసుకోవచ్చు. ఒక స్పూన్ వరకు ఉప్పు, హాఫ్ స్పూన్ వరకు వంట సోడాను కూడా వేసుకోండి. ఇవన్నీ వేసేసాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఈ పిండిని కలుపుకోవాలి. వాటర్ అనేది చూసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా పిండి అనేది కొంచెం సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. ఈ పిండిని సరిగా కలిపితేనే మనకు పూరీలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయండి. ఈ వీడియోలో చూపించిన విధంగా ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పిండినంతా ఒక ముద్దలాగా చేసుకొని అదే బౌల్లో ఉంచేసి దీని మీద ఒక తడి క్లాత్ని కప్పేసి ఉంచాలి. తడి క్లాత్ని కప్పిన తర్వాత మినిమం అరగంట వరకు పక్కన పెట్టేయాలండి. తడి క్లాత్ లేకుండా అస్సలు పక్కన పెట్టకూడదు, ఎందుకంటే ఇది గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు పానీపూరికి కావాల్సిన మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ మీద ఒక బౌల్ని పెట్టుకొని 2 గ్లాసుల వరకు వాటర్ని వేసుకోవాలి. తర్వాత ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న కాబూలీ శనగలను వేసుకోవాలి. మీరు మామూలు శనగలైనా వేసుకోవచ్చు. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆలుగడ్డ ముక్కలను, ఒక స్పూన్ వరకు ఉప్పును వేసుకొని ఇవన్నీ బాగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ఈ శనగలు మరియు ఆలుగడ్డలు బాగా మెత్తగా ఉడకాలండి. ఉడికాయా లేదా అని ఇలా కత్తితో ఘాట్లు పెట్టుకొని టెస్ట్ చేసుకోవాలి. ఇలా వెంటనే కట్ అయితే ఇవి బాగా కుక్ అయినట్టు అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీనిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకొని చల్లారనివ్వండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మీ ఇంట్లో పప్పు గుత్తి ఉంటే దాంతో మ్యాష్ చేసుకోండి, లేకపోతే ఇలా మ్యాషర్తో మెత్తగా అయ్యేంత వరకు బాగా మ్యాష్ చేసుకోవాలి. సో వీటన్నిటిని వీడియోలో చూపించిన విధంగా మెత్తగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టీ స్పూన్ వరకు జీరా పౌడర్, హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, అలాగే చాట్ మసాలా కూడా వేసుకోండి. ఆ తర్వాత అర గ్లాస్ వరకు చింతపండు రసాన్ని వేసుకోండి. కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అదేవిధంగా హాఫ్ టీ స్పూన్ వరకు కారం, అలాగే అరచెక్క నిమ్మరసం వేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. సో ఈ స్పైసెస్ అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత దీనిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ పానీపూరికి కావాల్సిన పానీని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులో 3 వరకు పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న అల్లం వెల్లుల్లి ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న పుదీనా, కొత్తిమీరను కూడా వేసుకున్న తర్వాత కొద్దిగా చింతపండును వేసుకొని దీనిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకునేటప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసేసి ఇందులో మనం ముందుగా నానబెట్టి రసం తీసుకున్న చింతపండు రసం కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఆ మిక్సీ జారులో కొద్దిగా వాటర్ వేసుకుని అది కూడా దీంట్లో వేసేసుకోండి. తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు కారం, హాఫ్ టీ స్పూన్ వరకు జీరా పౌడర్, అదేవిధంగా ధనియా పౌడర్ కూడా వేసుకున్న తర్వాత ఇందులో చాట్ మసాలా వేసుకోండి. చాట్ మసాలా వేసిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా నిమ్మరసం వేసుకున్న తర్వాత దాంట్లో 2 నిమ్మకాయ చెక్కలను కూడా వేసుకోండి. అలాగే ఐస్ ముక్కలను వేసుకొని దీన్ని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటే ఈ పానీ అనేది రెడీ అయిపోయినట్టే అండి. ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పూరీలను ప్రిపేర్ చేసుకుందాం. అరగంట తర్వాత పిండిని చూస్తే ఇలా సాఫ్ట్గా అయిపోయి ఉంటుందండి. దీనిని ఒకసారి బాగా బీట్ చేసుకుంటూ కలుపుకుందాం. ఇలా బీట్ చేసుకుంటూ కలుపుకున్న తర్వాత ఈ పిండినంతటిని ఒక ముద్దలాగా చేసుకొని 3 సమాన భాగాలుగా చేసుకోండి. ఇప్పుడు ఒక్కొక్క ముద్దని తీసుకొని మనం చపాతీలు ఎలా రుద్దుకుంటామో అలాగే కొద్ది కొద్దిగా పిండిని చల్లుకుంటూ మరీ సన్నగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియం సైజులో ఉండే విధంగా రుద్దుకోవాలండి. ఎందుకంటే కొద్దిగా మందంగా ఉన్నా మరీ పలచగా ఉన్నా ఈ పూరీలు అనేవి సరిగా పొంగవు. సో చూసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఈ కన్సిస్టెన్సీలో వస్తే సరిపోతుంది. సో ఇలా పిండి అంతా రుద్దిన తర్వాత మనకి ఇంట్లో క్యాప్స్ ఉంటాయి కదండి, మరీ ఇంత పెద్దది కాకుండా కొంచెం చిన్నగా ఉండే వాటిని తీసుకోండి. నాకు ఇదే అందుబాటులో ఉంది కాబట్టి తీసుకున్నాను. ఇలా అయినా కూడా పర్లేదు, బాగానే వచ్చాయి. సో మీరు చిన్నగా ఉండే క్యాప్ని తీసుకొని ఇలా రౌండ్గా చేసుకుంటూ మనం పూరీలను ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత మిగిలిన పిండితో కూడా ఒక ముద్ద చేసుకొని దాంతో కూడా పూరీలు ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. దీన్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇలా ప్లేట్లోకి తీసుకొని తడిగుడ్డ కప్పి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేయండి.
తర్వాత ఈ పూరీలు వేయించుకోవడానికి స్టవ్ మీద పూరీలు మునిగేంత వరకు ఆయిల్ని వేసుకొని అది బాగా హీట్ అయిన తర్వాత పూరీలను ఒక్కొక్కటిగా వేసుకుంటూ దాని మీద ఆయిల్ వేసుకుంటూ వేయించుకోవాలండి. అప్పుడే అవి పొంగుతాయన్నమాట. పూరీలు వేసిన వెంటనే మనం ఆయిల్ని పైన వేస్తూ ఉండాలండి. అప్పుడే మనకి పూరీలు అనేవి పొంగుతాయి, లేకపోతే మనకి ఫ్లాట్గా వచ్చేస్తాయి. సో ఇలా అన్ని పానీపూరీలను ఇలా వేయించుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. చూసారుగా, ఈ పూరీలను ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ అండి. సో మీరు కూడా ఇంట్లోనే హెల్తీగా ఈ పూరీలను ప్రిపేర్ చేసుకొని మీ పిల్లలకు పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and subscribe to my channel. Thank you for watching.